Hi friends, welcome to Vani kitchen. ఈరోజు వాణి కిచెన్లో ఇడ్లీలోకి సాంబార్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. మామూలుగా మనం అన్నంలోకి, రొట్టెల్లోకి, చపాతీలోకి అయితే సాంబార్ అనేది చాలా చిక్కగా ఉంటే, అంతేకాకుండా వెజిటేబుల్స్ని ఉపయోగించి తయారు చేస్తే చాలా రుచిగా ఉంటుంది. కానీ ఇక్కడ ఇడ్లీలోకి మాత్రం ఓన్లీ మునక్కాయలు మరియు దోసకాయ ముక్కలను ఉపయోగించి తయారు చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా సింపుల్గా త్వరగా కూడా మనకు తయారవుతుంది. ఎందుకంటే ఇక్కడ వెజిటేబుల్స్ అనేది ఎక్కువగా నేను ఉపయోగించట్లేదు. ముందుగా ఈ సాంబార్ని తయారు చేయడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాం. చూడండి, చిన్న నిమ్మకాయ సైజులో చింతపండుని తీసుకుని ఒక 30 మినిట్స్ ముందుగా నానబెట్టి ఉంచుకోవాలి. అప్పటికప్పుడు నానబెడితే ఈ కొద్దిగా చింతపండు అనేది సరిపోదు. కాబట్టి ఈ విధంగా 30 నిమిషాల ముందుగా నానబెట్టి ఉంచితే ఇది మనకు చక్కగా నాని రసమంతా కూడా చింతపండు నుంచి మనకు వేరవుతుంది. ఆ తర్వాత మునక్కాయలు ఇక్కడ నేను 2 తీసుకున్నాను. మునక్కాయలు అనేది ఎక్కువగా వేసుకున్నా పర్వాలేదు, కానీ పప్పు మిశ్రమాన్ని మాత్రం తక్కువగా వేసుకుంటే మనకు సాంబార్ అనేది పలచగా తయారై ఇడ్లీలోకి టేస్టీగా తయారవుతుంది. ఆ తర్వాత దోసకాయ ముక్కలు ఒక చిన్న సైజ్, మీడియం సైజ్ దోసకాయని తీసుకుని ఈ విధంగా కట్ చేసి ఉంచాను. అదేవిధంగా కొత్తిమీర, పచ్చిమిరపకాయలు 4 లేదా 5 సగానికి కట్ చేసినవి, పుదీనా కొద్దిగా అంటే 1 టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజ్ ఉల్లిపాయను ఈ విధంగా కట్ చేసి ఉంచాను. కరివేపాకు 3 లేదా 4 రెమ్మలు, తాలింపులోకి ఆవాలు, జీలకర్ర, ఆ తర్వాత ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, ఇంగువ చిటికెడు, సాంబార్ మసాలా 2 టీ చెంచాలు, జీలకర్ర మెంతం పొడి పావు టీ స్పూన్, బెల్లం హాఫ్ టీ స్పూన్ ఈ విధంగా సన్నగా కట్ చేసి ఉంచినది, ఉప్పు రుచికి సరిపడినంత, నూనె. చూడండి, ఇక్కడ నేను చిన్న సైజు నిమ్మకాయ ఇంత చింతపండుని తీసుకున్నాను కదా, ఒక 40 గ్రామ్స్ లేదా 50 గ్రామ్స్ కందిపప్పును పసుపు, కొద్దిగా చిటికెడు సాల్ట్ అనేది వేసి మెత్తగా ఉడికించుకోవాలి. అదే పలుకు పలుకుగా ఉడికించుకొని మనం తర్వాత గ్రైండర్కి వేయడం లేదా పప్పు గుత్తితో లేదా స్మాషర్తో అనేది మెత్తగా చేసుకోవడం వల్ల మనకు సాంబార్ అనేది రుచిగా తయారు కాదు. కాబట్టి ముందుగానే మనం మెత్తగా ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుందాం. నూనె వేడయ్యాక కొద్దిగా ఆవాలు, ఈ ఆవాలు అనేది కొద్దిగా చిటపటలాడాక ఇందులో జీలకర్ర, ఆ తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత కరివేపాకు.
ఒక అర నిమిషం పాటు వీటిని వేయించుకుందాం. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అనేది ఎక్కువగా బ్రౌన్ కలర్ అనేది రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి ఉంచిన దోసకాయ ముక్కలను వేసుకుందాం. ఆ తర్వాత మునక్కాయలను ఈ విధంగా కట్ చేసి నీళ్ళలో కడిగి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసేసుకుందాం. ఆ తర్వాత కొద్దిగా పసుపుని కూడా వేసేసుకుందాం. అదేవిధంగా కొత్తిమీర. అయితే ఇక్కడ ఒక మీడియం సైజ్ టమాటోను కూడా కట్ చేసి వేసుకోవచ్చు. కాకపోతే మనకి ఇక్కడ దోసకాయ అనేది పులుపుగానే ఉంటుంది కాబట్టి నేను వేయట్లేదు. మీకు ఇష్టమైతే ఒక టమాటోని కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపి స్టవ్ని సిమ్లో ఉంచి వీటిని ఉడికించుకుందాం మూత పెట్టేసి. అంతేకాకుండా చపాతీలోకి అన్నంలోకి చేసే సాంబార్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటాం, కానీ ఇందులో అవసరం లేదు. అయితే ఇక్కడ కుక్కర్లో ఉడికించినా సరిపోతుంది. కాకపోతే పచ్చళ్ళు అనేది దోసకాయ అనేది మరీ మెత్తబడకుండా ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, 4-5 మినిట్స్లో మనకు ఇవి చక్కగా ఉడికిపోయాయి, మరీ మెత్తబడకుండా ఈ విధంగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి ఉంచిన చింతపండు నుంచి ఒక 600 ml వరకు వాటర్ని పోసేసి, అంటే హాఫ్ లీటర్కి కొద్దిగా ఎక్కువగా నీళ్ళని వేసి రసం తీసి ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించి ఉంచిన ఈ పప్పు మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్. చూడండి, ఆ తర్వాత మనం సిద్ధం చేసి ఉంచుకున్నటువంటి జీలకర్ర మెంతం పొడి, ఇంగువ, సాంబార్ మసాలా, ధనియాల పొడి, కొద్దిగా బెల్లం వేసేసుకోవాలి. ఆ తర్వాత పుదీనాను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా పప్పు మరియు ఈ రసం అనేది కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ బెల్లం అనేది కొందరు స్వీట్ అనేది ఎక్కువగా తింటుంటారు, అలాంటి వారు ఇంకొద్దిగా బెల్లాన్ని అనేది ఎక్కువగా యూజ్ చేయొచ్చు. అసలు స్వీట్ అనేది ఇష్టపడని వారు కొద్దిగైనా వేసుకుంటేనే మనకు ఈ సాంబార్ అనేది రుచిగా తయారవుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ దోసకాయను అనేది మాత్రమే యాడ్ చేసాం కాబట్టి ఈ విధంగా కొద్దిగా మనం బెల్లం అనేది వేసుకుంటే, ఎంతంటే హాఫ్ టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మరీ ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూశారుగా ఫ్రెండ్స్, వేడి వేడి సాంబార్ మనకు ఇడ్లీలోకి తయారైంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి మీ యొక్క అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you friends, thank you for watching.